సింపుల్ పద్యాలు, సింపుల్ పాటలు స్వామికి చాలా ఇష్టం. మేము నేర్చుకున్న పద్యాలన్నీ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసినవి. సో అవన్నీ స్వామి ముందు పాడుతుండేవాళ్ళం. అలాగే స్వామి పద్యాలు కూడా పాడుతుండేవాళ్ళం. అవన్నీ నేర్చుకుని మాకు యాక్చువల్లీ స్వామి పద్యాలు ఇష్టం అని చెప్పింది అనిల్ కుమార్ సార్, కామరాజ్ అనిల్ కుమార్ సార్, మా ప్రియ బంధువు ఆయన. ఆయన ఓ రోజు పిలిచారే, మీరు పాడుతున్నారు బాగా, స్వామిని మెప్పించాలంటే, స్వామి హ్యాపీ అవ్వాలంటే ఈ బుక్ తీసుకోండి అని ఒకటి బుక్ ఇచ్చారు. అది పద్యలహరి అని ఆయన కరుణశ్రీ గారి పద్యాలు అనమాట. ఒక్కొక్కటి అద్భుతమైన పద్యం స్వామి మీద వర్ణిస్తూ, ఆయన అతిశయోక్తి కాదు, అది అతి భక్తే. ఆయత భక్తి మృక్కెదా మహామహిమోజ్వల సత్యధర్మ సంధాయికి, లోకరక్షణ విధాయికి, భక్త మనస్సరోరుహస్థాయికి, దీనహీన జనతా ఫలదాయికి, తల్లి గుండెలో హాయికి, తల్లి గుండెలో హాయికి, పుట్టపర్తి కలశాంబుధి సాయికి, సత్య సాయికి. ఆ ఆ గులాబి పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, dosita gulabi puvvulatho నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయి బాబా సత్య సాయి నువ్వు రాయసమొలికే రాజాధిరాజువయ్యా,
నువ్వు రాయసమొలికే రాజాధిరాజువయ్యా.
అందరు వేచి ఉన్నారు గులాబీ పూలతో. మీరు పాడుతున్న అద్భుతమైన, అది స్వామి కూడా ఎంతో మెచ్చుకునేవారు, మురిసిపోయేవారు స్వామి. చల్ల చల్లని చూపులతో, మెల్లమెల్లని చల్ల చల్లని చూపులతో, మెల్ల మెల్లని నడకలతో, భక్తుల నడుమ తిరిగావయా, భక్తుల నడుమ తిరిగావయా, భక్తుల బ్రతుకులు చదివావయా, భక్తుల బ్రతుకులు చదివావయా, బ్రహ్మ రాసిన రాతను చెరిపావయా, బ్రహ్మ రాసిన రాతను చెరిపావయా, బ్రహ్మ రాతను తిరిగి రాసావయా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. Dosita Gulabi Puvvulatho నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. చెక్కిలిపై వేలు ఎంచక్కగా ఉంచి యోగ ముద్రలో మునిగావయా, మా మాయ నిద్రనే బాపావయా. చెక్కిలిపై వేలు చక్కగా ఉంచి యోగ ముద్రలో మునిగావయా, మా మాయ నిద్రనే బాపావయా. నీ అంగుటి కలముతో ఏమేమో రాసి దిక్కులనే నువ్వు మార్చావయా, దిక్కు తోచని మముని అక్కున చేర్చావయా. సాయి బాబా సాయి నువ్వు రాయసములికే రాజాది రాజువయా, నువ్వు రాయసములికే రాజాది రాజువయా.